హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన పదమూడు మంది బాధితులకు ఆరు పాయింట్ యాభై ఏడు లక్షలు విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని నూట ఇరవై రెండు మంది బాధితులకు కోటి రెండు లక్షలు విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందుకున్నారని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్నో పార్టీలు, రాజకీయాలు, వితంతులు కూడా సూచింటాం. ఎంతో మంది పెద్దలు కూడా యాక్సిడెంట్లు జరిగింటాయి, ప్రమాదాలు జరిగింటాయి. ఇటువంటి కూటమి ప్రభుత్వం వచ్చినాక మన బిబి మోహన్ రెడ్డి కుమారుడు జయనాగేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా ఈ రోజు కోటి రూపాయలు చెక్కులు అందుకునడమే కాదు, ఈ ప్రభుత్వం tdp ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు సారు, లోకేష్ సారు, పవన్ కళ్యాణ్ సారు చాలా ప్రజలకి ప్రాణాలు పోవడమే కాదు, ఈ ప్రభుత్వం ఆవిసి పోసి వాళ్ళ కుటుంబాలను జీవితాంతంగా ఈ ప్రభుత్వాలు ఆదుకునేది. నేను కూడా నా వయస్సు యాభై ఐదేండ్లు, కానీ నేను కూడా ఎన్నోసార్లు మోహన్ రెడ్డి సారు కూడా దాదాపు ఎన్నో సంవత్సరాలు కూడా పూలమాల వేశాను, జయనాగేశ్వర రెడ్డి సారు కూడా పూలమాల వేశాను. ఇటువంటి సంతోషాన్ని, ఇటువంటి మంచితనాన్ని కూడా నా చివర పడలేదు. కడివెళ్ల గ్రామానికి చెందిన వికలాంగుడ రంగయ్య అనే నేను ఎన్నోసార్లు కూడా జయనాగేశ్వర రెడ్డి సారు దృష్టికి రావడం జరిగింది. ఈ రోజు కడివెళ్ల కృష్ణ వివిధ గ్రామాల ప్రజలు యాక్సిడెంట్ అయితే ఈ కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ సారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారు, రాష్ట్ర మంత్రి మన లోకేష్ సారు గారు ఎవరైతే మన కూటమి ప్రభుత్వంలో ప్రాణాలు పోయినా వాళ్ళ కుటుంబాలను మా రక్తంతో మా పార్టీ మేమందరూ కూడా ఆదుకుంటామని ఈ ఘనత కర్నూలు జిల్లాలో దాదాపు అంటే ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉంటారు, చాలా మందిని చూసింటారు. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదుకి మనం ఇంకా రెండు నెలలు మనకు టైం ఉంది. కాబట్టి ఈ రోజు ఆయన పంతొమ్మిదో తారీఖు నాడు ఈ చెక్కులు అందజేయడం, ప్రజలకి రక్తం పంచడం ఈ కర్నూలు జిల్లాలే కాదు మన ఆంధ్ర రాష్ట్రం ప్రజలలో మన ఎమ్మెల్యే మన బిబి మోహన్ రెడ్డి సారు కుమారుడు జయనాగేశ్వర రెడ్డికే వర్తిల్లుతుందని మనం చేస్తున్నాం.
మనిషికి కష్టం వచ్చినప్పుడు ఆదుకునేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ప్రతిసారి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో cm relief found గతంలో, గత ప్రభుత్వంలో మనిషికి కష్టం వస్తే ముఖ్యమంత్రి గారి చెక్కు కూడా చెల్లనటువంటి ప్రభుత్వాన్ని చూశాం. ఈరోజు పూర్తిగా మనిషి లేకపోయినా, మనిషి చనిపోయినా కూడా ఆఖరికి ఆ కుటుంబానికి వైద్యపరంగా అనేక ఇబ్బందులు వచ్చి, అనేక కష్టాలు వచ్చి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని లక్షల రూపాయలు ఈ రోజు ఇచ్చి కూటమి ప్రభుత్వం సహాయం అందిస్తా ఉంది. ఈ రోజు చూస్తున్నారు, మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ దినానికి ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల లోపు నూట ఇరవై రెండు మందికి దాదాపుగా కోటి పన్నెండు లక్షల పైచిలుకున్నటువంటి డబ్బులు cm relief found ద్వారా ఆ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు కొన్ని గ్రామాలు చూస్తున్నారు, ఆరు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షల రూపాయలు వాళ్ళ వైద్యానికి. అదే రకంగా మనిషి ప్రాణాలు పోగొట్టుకున్న తర్వాత తెలుగుదేశం కార్యకర్తే కాకుండా సామాన్య ప్రజలు కూడా, పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కుల మత భేదాలు లేకుండా కష్టం వచ్చిన ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. మరొక్కసారి మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా శాశ్వతంగా జీవితకాలం మీ యొక్క సహాయం పొందినటువంటి ఈ సహాయాన్ని ఎప్పటికీ మరవరని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.